నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైన కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, హైదరాబాద్ మహానగరానికి ప్రపంచంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఎందుకంటే ఇక్కడి వాతావరణం, భౌగోళిక పరిస్థితులు, అతి తక్కువ కాస్ట్ ఆఫ్ లివింగ్, శ్రమకు తగ్గ ఫలితం, ప్రతి ఒక్కరికి ఏదో ఒక పని దొరికే పరిస్థితులు, 2000 రూపాయలు సంపాదించే వారైనా 2 లక్షలు సంపాదించే వారైనా సౌఖ్యంగా జీవించగలిగేటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు నెలకొన్న ఏకైక పట్టణం మన హైదరాబాద్. ఇందులో ఎలాంటి సందేహం లేదు. కానీ కాలానుగుణంగా హైదరాబాద్ నగరానికి ఉన్న ప్రత్యేకతలు ఒక్కొక్కటిగా నీరుగారిపోతున్నాయి. ఇది ఇప్పుడు ఆందోళన కలిగిస్తుంది. కారణాలు ఏమిటి అని మనం ప్రశ్నించుకుంటే అనేక జవాబులు కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా నిరుద్యోగం, రాజకీయ ప్రాబల్యం, అవినీతి, ఆక్రమణలు, నేర ప్రవృత్తి, మహిళలకు కరువైన రక్షణ, మాదక ద్రవ్యాల విచ్చలవిడి సరఫరా, ఇట్లా ఇంకా ఎన్నో నగర జీవన శైలిని మార్చేస్తున్నాయి. రక్షణ అనే మూడు అక్షరాలు కనుమరుగైపోతున్నాయి. మరి ఈ పరిస్థితుల్లో మార్పు కోసం, మునుపటి ప్రభావం కోసం అహర్నిశలు శ్రమిస్తుంది Forum for Anti Corruption and Human Rights సంస్థ. అయితే ఇటీవల వెలువడిన ఒక నివేదిక ఆందోళన కలిగిస్తుంది. అది ఏంటంటే, హైదరాబాద్ మహానగర భవిష్యత్పై నీలి నీడలు ప్రసరిస్తుంది. అయితే ఆ నివేదిక ఏంటనే దానిలోని సారాంశం ఏమిటో ఒక్కసారి సరిచూద్దాం. ప్రముఖ సంస్థ నంబియో సేఫ్టీ ఇండెక్స్ తాజాగా 2025 సంవత్సరానికి సంబంధించిన సేఫ్టీ ఇండెక్స్ నివేదికను విడుదల చేయడం జరిగింది. ఇది ప్రజల భద్రత, నేరాల తీవ్రత, మహిళలపై దాడుల రేటు, దొంగతనాలు, మాదక ద్రవ్యాల వినియోగం తదితర అంశాలను పరిగణలోకి తీసుకొని అధ్యయనం చేసిన తర్వాత ఈ నివేదికను విడుదల చేయడం జరిగింది. అయితే నంబియో సేఫ్టీ ఇండెక్స్ రిపోర్ట్ ప్రకారం భారత్లో 10 అగ్రభాగాన ఉన్న సురక్షితమైన నగరాల జాబితాలో కర్ణాటక రాష్ట్రంలోని మంగళూరు మొదటి స్థానాన్ని దక్కించుకుంది.
మరి మంగుళూరు ప్రపంచంలోనే అత్యధిక సేఫ్టీ స్కోర్ అంటే 74.2తో 49వ స్థానంలో అత్యంత సురక్షిత నగరంగా నిలిచింది. ఇక రెండో స్థానం, ఈ రెండో స్థానంలో గుజరాత్లోని వడోదర సిటీ నిలపడం విశేషం. ఇంకా ఈ జాబితాలో అహ్మదాబాద్ నగరం మూడో స్థానం సంపాదించుకుంది. కాగా అదే రాష్ట్రానికి చెందిన సూరత్ నాలుగో స్థానాన్ని దక్కించుకుంది. ఇక సేఫ్టీ ఇండెక్స్ జాబితాలో రాజస్థాన్ రాజధాని జైపూర్ ఐదో స్థానం, మహారాష్ట్ర రాజధాని నవీ ముంబై ఆరో స్థానంలో నిలిచినాయి. ఇక దేశంలో అత్యంత సురక్షితమైన నగరాల్లో ఏడో స్థానంలో కేరళ రాజధాని తిరువనంతపురం చోటు దక్కించుకుంది. తమిళనాడు రాజధాని చెన్నై ఎనిమిదో స్థానంలో నిలిచింది. మహారాష్ట్రలోని పూణే నగరం తొమ్మిదో స్థానం దక్కించుకోగా చండీగఢ్ 10వ స్థానంలో నిలిచింది. అయితే సేఫ్టీ ఇండెక్స్ జాబితాలో దేశ రాజధాని ఢిల్లీ మాత్రం చివరి స్థానానికి పరిమితమైంది. అయితే మొదటి 10 స్థానాల్లో హైదరాబాదుకు చోటు దక్కకపోవడం దురదృష్టకరం. తెలంగాణ రాజధాని హైదరాబాదు సేఫ్టీ స్కోర్ సుమారు 57.3% సాధించిన ఈ జాబితాలో సురక్షిత నగరాల మధ్యలో స్థానం సాధించలేకపోయింది. ఇక ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సైతం 63.3 సేఫ్టీ స్కోర్తో హైదరాబాద్ కన్నా కొంచెం బెటర్గా ఉన్న ప్రపంచ సురక్షిత నగరాల టాప్ జాబితాలో చోటు దక్కలేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సురక్షిత దేశాలు 2025 జాబితాను నంబియో సేఫ్టీ ఇండెక్స్ విడుదల చేసింది. మిడిల్ ఈస్ట్లోని అనేక నగరాల్లో భద్రత పరంగా ప్రపంచంలో గుర్తింపు పొందాయి. టాప్ 10 వరల్డ్ సేఫ్టీ సిటీల్లో 5 ఆ ప్రాంతం నుంచే ఉన్నాయి. ఈ జాబితాలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అగ్రస్థానంలో నిలిచింది. Doha, Dubai, Sharjah, Taipei, Manama, Muscat, the Hague, Trondheim, Eindhoven ఆ తర్వాత స్థానాల్లో నిలిచాయి. ఈ జాబితాలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాజధాని అబుదాబి అగ్రస్థానంలో ఉంది. అబుదాబి 88.8 భద్రతా సూచిక స్కోరుతో వరుసగా 9వ సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా అత్యంత సురక్షితమైన నగరంగా అగ్రస్థానాన్ని నిలబెట్టుకుంది. ఇక యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దేశ స్థాయిలో రెండో స్థానంలో ఉంది.
ప్రపంచంలో సురక్షితమైన నగరాల్లో Abu Dhabi, Doha, Dubai, Sharjah, Taipei top 5వ స్థానాల్లో నిలిచినాయి. మొదటి 10 స్థానాల్లో మహానగరం చోటు దక్కించుకోకపోవడం గురించి అందరూ ఆలోచించాలి. మేధావులు చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ యావత్ ప్రపంచం హైదరాబాద్ వైపు చూస్తున్న ఈ తరుణంలో ఇలాంటి నివేదికలు రావడం ఆందోళనను కలిగించేటువంటి విషయం. హైదరాబాద్ మహానగర మనుగడకు అత్యంత ప్రమాదం. ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి కారణాలను వెతకాల్సిన అవసరం కూడా ఉంది. సురక్షితమైన నగరంలో హైదరాబాదును తీర్చిదిద్దే క్రమంలో కృషి సల్పుతోంది Forum for Anti Corruption and Human Rights సంస్థ. మిషన్ యజ్ఞంలో మీరందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటుంది. ఇది ఇవాల్టి ప్రత్యేక కథనం. ఇలాంటి ఎన్నో కథనాలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. Global 360 టీవీని సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేసి చూడండి. Thank you.